అందరికీ నమస్కారం అండి వచ్చిన మా వెంకీ స ఇద్దరు వెంకీలు వెంకీ కుదుమల వెంకీ అట్లూరి గారు అండ్ మా జీ జీవి బ్రో అండ్ దివ్య గారు మా రవి గారు అండ్ జీ సారీ జీ దియా సో సో దివ్య గారు సారీ సో వి హావ్ లైక్ టూ దివ్యస్ ఓకే టూ వెంకీస్ ఫస్ట్ కింగ్స్టన్ ట్రైలర్ చాలా బాగుందండి ఇట్స్ స్టన్నింగ్గా ఉంది ఆ విజువల్స్ లైక్ ఫాంటాస్టిక్ ఉంది సో డైరెక్టర్ కమల్ గారికి హాఫ్ టు హ్యాఫ్ టు లైక్ ఏమంటారు హ్యాఫ్ టు కంగ్రాచులేట్ ఫర్ గివింగ్ సచ్ అ విజువల్ స్పెక్టికల్ సో ట్రైలర్ ఇలా ఉందంటే సో సినిమా ఇంకా ఎలా ఉంటుందో అనేది ఐఎమ్ వెయిటింగ్ టు సీ ఫిల్మ్ ఆన్ మార్చ్ సెవెంత్ సో ఐఎమ్ షోర్ దట్ ఈ సినిమా ఇస్ గోయింగ్ టు గివ్ అ వెరీ గుడ్ విజువల్ ఫీస్ట్ టు ది ఆడియన్స్ అండ్ ఐ థింక్ ఫస్ట్ సి అడ్వెంచర్ సి ఫ్యాంట సీ ఫిల్మ్ సో ఇట్స్ ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఆఫ్ ఇట్స్ జోనర్ మనకు సో సినిమా డెఫినెట్ చాలా బాగుంటుంది బాగుండాలి ఆడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ గమనింగ్ టు దివ్య ఇంతగా మీరు తెలుగు చాలా బాగా మాట్లాడారు క్యూట్ క్యూట్గా మీలాంటి అమ్మాయిలు అలాంటి క్యూట్ క్యూట్గా తప్పులు చేస్తే అంటే మా ఇంటి అబ్బాయిలకి ఇంకా బాగా నస్తుంది సో ఫస్ట్ మీ తప్పులు మీ తెలుగు తప్పులు ఇది ఉన్నా స్టిల్ మీ ఎఫర్ట్కి హాఫ్ టు హాఫ్ టు కంగ్రాచులేట్ యు హో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ యూ అండ్ రాబర్డ్ మాట్లాడారు రాబర్డ్ మా రవి గారిలాగా ఎటు వచ్చినా కూడా రాబర్ట్ సినిమా చాలా బాగుంటుంది కమింగ్ టు కింగ్స్టన్ ట్రీమ్ మళ్ళీ అండ్ ఈ సినిమా తీసుకుంది మా మహేశ్వరెడ్డి గారు మాకు బాగా క్లోజ్ ఈజ్ లైక్ ఆ ఫ్యామిలీ ఫ్రెండ్ సో ఈ సినిమా మంచి హిట్ అయ్యి మీకు బాగా డబుల్ రాని కోరుకుంటున్నాను ఆల్ ద బెస్ట్ అండి అండ్ జీవీ బ్రో టాక్ అట్ ఒక సైట్ వస్తే సారీ కొంచెం నా వాయిస్ బాగోలేదు నా త్రూట్ బాగలేదు సో సారీ ఫర్ దాట్ యా స్మాల్ క్వశ్చన్ మామూలుగా ఒక ఇయర్లో నా సినిమా ఒకటే ఒకటి వస్తే హ్యాపీ నాట్ యాజ్ అీరోజ్ అ రిలీజ్ ఇయర్లీ యాజ్ అ హీరో నీ టూ త్రీ వస్తాయి అండ్ మ్యూజిక్ డైరెక్టర్గా ఎయిట్ నెన్ సినిమాలు వస్తాయి దాంట్లో బ్లాక్ బస్టర్ సాంగ్స్ నేషనల్ అవార్డులు ఈ అవార్డులు అవార్డులు వస్తూ ఉంటాయి హౌ యు మేనేజ్ వాట్ ఇస్ అ సీక్రెట్ నువ్వు చెప్తే నేను బెంక్కి నేర్చుకుంటాను సార్ నో సీక్రెట్ సార్ ఐ వర్క్ ఎవ్రీ డే అంటే మేము పరిచయం సెకండ్ క్వశ్చన్ వాట్ ప్రిఫర్ యాక్టింగ్ ఆర్ మ్యూజిక్ సార్ వెన్ యూ ఆర్ ప్రిఫర్ మ్యూజిక్ షూటింగ్ ఐ యాక్టింగ్ సార్ నెక్స్ట్ సినిమా కింగ్స్టన్ బాగుందా రాబిన్ సార్ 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 రవి సార్ ఇస్ దర్ దంకీ కుడమలా సార్ ఇస్ దర్ దర్ాబిన్వుడ్ బాగుద్ది సార్ ఆఫ్టర్ యూ ఆల్ గో సార్ సో సినిమా బీజిఎం కొట్ బిజిఎం ఇది బాగుంటుందా నా అది బాగుంటుందా లేదా ఈ సినిమా హీరో నువ్వే కాబట్టి స్పెషల్ షోన్ నితిన్ సార్ ఇట్ ఇస్ ఇట్ ఇస్ మోస్ట్ స్టైలిష్ అవతార్ అండ్ ఐ రియలీ లవ్ ద ఫిలిం the comedy everything has worked out really really well i saw the film ఐ సా ద i ఎన్షన్ ఐ సో ఐఎమ్ రియలీ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ ద రిలీజ్ ఆఫ్ రాబిన్వుడ్ థ్యాంక్ యూ అండ్ ఇంకోటి సినిమాకి ఈవెంట్ నీ వచ్చింది నువ్వు నా pilsavanu వెంకీ eppadano కాదు వచ్చింది దీనికంటే వస్తే మా సినిమా బీజేపీ ఇంకా బాగా కొడతాను వచ్చాను సార్ ఎక్స్ట్రా ఇంకా బాగా ఎఫర్ట్ పెడతామని ఆల్ ద బెస్ట్ మార్చ్ సెవెంత్ నువ్వు స్టార్ట్ చేయి మార్చ్ ట్వంటీ ఎయిత్ సార్ బ్లాక్ బస్టర్స్ అండ్ మన మైత్రి మన మైత్రి మన శశి గారు వీలే కాబట్టి టూ మూవీస్ మార్చ్ థర్టీ ఆ రోజు నా బర్త్డే కాబట్టి ఆ రోజు హ్యావ్ అ గ్రాండ్ పార్టీ కింగ్స్టన్ పార్టీ స్ట్ ఎస్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్